ఆవు యొక్క బంగారు పేడ కథ. సరన్పూర్ అనే ఒక ఊళ్ళో చౌదరి ఇంకా ఆయన భార్య ఉంటూ ఉండేవారు. వారిద్దరూ ఎంతో స్వచ్ఛమైన మనసు ఇంకా దయగలవారు కూడా. చౌదరి సైకిల్ని నడుపుకుంటూ చీరల్ని అమ్ముతూ ఉండేవాడు. వారిద్దరి దగ్గర ఎక్కువ డబ్బు లేదు. అయినప్పటికీ వారిద్దరూ ఎంతో సంతోషంగానే ఉన్నారు. చౌదరి, ఏమే వింటున్నావా? ఇదిగో నీకోసం ఒక మూర పువ్వులను తెచ్చాను. భార్య అన్నది, ఓ, నాకు పూలమాలంటే ఎంతో ఇష్టమండి. చౌదరి ఎంతో ప్రేమగా తన భార్య తలలో ఆ పూలమాలని పెట్టాడు. చౌదరి ఎప్పట్లాగే చీరల్ని అమ్మడానికి సైకిల్ నడుపుకుంటూ వెళ్ళాడు. చీరలు తీసుకోండి, చీరలు, రంగురంగుల చీరల్ని తీసుకోండి. ఒక ఆవిడ అన్నది, అరే అన్నా, ఇటు రండి, చీరల్ని ఎంతకిస్తారో కొంచెం చూపించండి. సరే చెల్లమ్మా, ఇప్పుడే వస్తున్నా. ఆ రోజు ఆవిడ ఎన్నో చీరల్ని కొన్నది. అందువల్ల చౌదరికి ఎంతో లాభం కలిగింది. అతను ఇంటికి సంతోషంగా వెళ్తూ ఉన్నాడు. ఎందుకంటే తన భార్యకి ఏదైనా తీసుకోవచ్చు అనుకున్నాడు. కాని ఇంటికి వెళ్లే దారిలో అతనికి ఒక గాయపడ్డ ఆవు కనిపించింది. అది నొప్పితో బాధపడుతూ ఉంది. కాని చుట్టుపక్కల ఉన్నవారెవ్వరూ కూడా దానికి సాయం చేయలేదు. చౌదరి అన్నాడు, అరే, ఈ గోమాత ఎంతో బాధలో ఉన్నట్టుందే, అయినా కూడా ఎవ్వరూ సాయమే చేయట్లేదు. చౌదరి ఆ ఆవుని జంతువుల డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అక్కడ దానికి చికిత్స చేయించాడు. కాని చౌదరి సంపాదించిందంతా ఆ ఆవు చికిత్సకే సరిపోయింది. భార్య అన్నది, అరే, గోమాతని వెంట తీసుకొచ్చారు, ఎవరిది ఈ ఆవు? చౌదరి అన్నాడు, ఈ ఆవు ఎంతో బాధలో ఉన్నది. నేను దీనికి చికిత్స చేయించి ఇంటికి తీసుకొచ్చాను. ఇదిగో దీనికోసం గడ్డిని కూడా తెచ్చాను. మంచి పని చేశారు. నేను దీనికి గడ్డి తినిపించి స్నానం చేపిస్తాను. చౌదరి ఇంకా అతని భార్య గోమాతకి ఎంతో సేవ చేసేవారు. దానికి కడుపు నిండా తినిపించేవారు. దాన్ని పరిశుభ్రంగా ఉంచడం, ఇంకా ప్రేమగా కూడా చూసుకునేవారు. మెల్లమెల్లగా చౌదరి ఒక కొట్టుని కొన్నాడు. ఇప్పుడు అక్కడే తను చీరల్ని అమ్ముతున్నాడు. ఇప్పుడు తన వ్యాపారం ఎంతగానో ఎదిగింది. ఇప్పుడు వాళ్ళింట్లో ఒక చిన్న పిల్లాడు కూడా ఉన్నాడు. అతని కొడుకు రాహుల్.
ఇదంతా ఆ గోమాతకి సేవ చేసిన ఫలితమే. అందువల్లే మనం ఇంతగా ఎదగగలిగాము. మీరు సరిగ్గా చెప్పారండి. గోసేవే ఎంతో ఉత్తమమైన సేవ. ఒకవైపు చౌదరి ఇంకా అతని భార్య ఎంతో దయగలవారైతే, మరోపక్క అతని కొడుకు ఎంతో గర్విష్టి ఇంకా పొగరమోతు. అందర్నీ తనకంటే తక్కువగా భావించేవాడు. ఇక జంతువులనైతే అస్సలే ఇష్టపడేవాడు కాదు. రాహుల్ అన్నాడు, పో ఇక్కడ్నుంచి, ఎప్పుడు చూసినా నన్నే నాకుతూ ఉంటావు. రాహుల్, అలా అనకూడదు బంగారం. ఆవు నిన్ను ప్రేమిస్తుంది, అందుకనే నాకుతుంది. మీరే దీన్ని నెత్తినెక్కించుకున్నారమ్మా. ఇది ఎవ్వరికీ పనికిరాంది. పాలివ్వడం ఇంకా తింటూ ఉండడమే దీని పని. చౌదరి ఇంకా అతని భార్య వాళ్ల కొడుక్కి ఎంతో సంజాయించాలని చూశారు. కాని వాడు గర్వంలో ఎంతగా మునిగిపోయాడంటే ఎవరి మాట వినిపించుకోలేదు. వాళ్ళింట్లో పనిచేసే బిర్జు మాత్రం ఆ ఆవుని ఎంత బాగానో చూసుకుంటూ ఉండేవాడు. దాన్ని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కొద్ది రోజుల తర్వాత, నాన్నగారు, ఏమైంది మీకు? ఎందుకు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు? రాహుల్ వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఇక వాళ్ళ అమ్మ కూడా ఎంతో బాధలో ఉన్నది. ఇక రాహుల్ వ్యాపారాన్ని చూసుకుంటూ ఉన్నాడు. ఆఫీస్ నుండి వస్తూ ఉండగా, అరే, ఈ ఆవు నా ప్రాణాల్నే తీసేస్తుంది. దీన్నుండి ఎప్పుడూ పేడ కంపు కొడుతూ ఉంటుంది. నేను శుభ్రం చేసేస్తాను బాబూ. గోమాత పేడ కూడా బంగారంతో సమానమే. నువ్వు నాకు నేర్పిస్తావా? నౌకర్వి నౌకర్లాగా ఉండు. వెళ్ళు ఇక్కడ్నుండి. నీతో పాటే ఈ పేడ కంపు కొట్టే ఆవుని కూడా తీసుకెళ్ళు. రాహుల్ బిర్జుని ఎంతగానో అపమానించి తనని ఆవుని తరిమేశాడు. బిర్జు ఆ ఆవుని తన చిన్న గుడిసె బయటే కట్టేశాడు. కొన్నిసార్లు బిర్జుకే తినడానికి ఉండేది కాదు. కాని అతను గోమాత కోసం మాత్రం ఎక్కడ్నుండైనా సరే పచ్చటి గడ్డి తెచ్చేవాడు. పొద్దుట లేవగానే దాన్ని శుభ్రపరిచి దానికి తినిపించి ఎంతో ప్రేమగా మాట్లాడేవాడు. ఒకరోజు బిర్జు పని అయిపోయాక ఇంటికి తిరిగి వచ్చి గోమాతకి గడ్డిని తినిపించాడు. ఇదిగో గోమాత, గడ్డిని తిను, నీకు బాగా ఆకలేస్తున్నట్టుంది కదా. ఆవు గడ్డిని తినేసి బంగారం పేడని వేసింది. ఇది చూసి బిర్జు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. ఈ ఆవు బంగారు పేడ వేస్తుందే, ఇది మహిమగల ఆవు. ధన్యుణ్ణి మాత, మీరు నా సేవకి ఫలితాన్నిచ్చారు. నేను దీన్ని అమ్మి మీకోసం ఇంకా మంచి గడ్డిని తెస్తాను.
బిర్జు ఆ బంగారు పేడని కొట్టులో అమ్మాడు. దానికి అతనికి ఎంతో డబ్బు వచ్చింది. దాంతో తన కోసం ఒక ఇల్లుని కొనుక్కున్నాడు. గోమాత కోసం ఒక మంచి గోశాల తయారు చేశాడు. బిర్జుకి ఎంతో డబ్బు వచ్చినప్పటికీ గోమాతని ప్రేమగా సేవించడం మాత్రం ఎప్పుడూ మర్చిపోలేదు. ఇప్పటిక్కూడా తన చేత్తోటే ఆవుకి తినిపిస్తాడు. ఆవుని శుభ్రపరిచేవాడు, ప్రేమగా కూడా చూసుకునేవాడు. ఆవు కూడా ఎంతో సంతోషించి బంగారు పేడని ఇస్తూ ఉండేది. రాహుల్ తన దగ్గర పనిచేసే అతనితో, ఇదేంటి, మన చీరలు అమ్ముడు పోవట్లేదెందుకు? నష్టం మీద నష్టం జరుగుతుంది. బాబుగారు, బిర్జు అనే అతను మార్కెట్లో కొత్త షోరూంని ఓపెన్ చేశాడు. అందరూ అక్కడికే వెళ్తున్నారు. బిర్జు, ఆ పనోడి దగ్గర ఇంత డబ్బు ఎలా వచ్చింది? తెలుసుకోవాల్సిందే. రాహుల్ ఎవరికీ తెలియకుండా బిర్జు వెనకాలే వచ్చాడు. ఇక అతనికి తెలిసిపోయింది. ఏ ఆవైతే అతను తరిమేశాడో ఆ ఆవే బంగారు పేడ వేస్తుందని తెలిసింది. ఈ ఆవుని తిరిగి తీసుకునే తీరుతాను. మరుసటి రోజు బిర్జు తన ఇంటికి వచ్చే ముందే బిర్జు ఇంటికి రాహుల్ వచ్చేశాడు. అక్కడ ఆవుకి ఎంతో గడ్డిని తినిపిస్తూ ఉన్నాడు. కాని ఆవు గడ్డి తినలేదు, పేడా వేయలేదు. ఓ, ఆవు మామూలుగా వినదనుకుంటా, కాని నేను వదిలిపెట్టే రకాన్ని కాదు. రాహుల్ బిర్జు గురించి పోలీసుల దగ్గర కంప్లైంట్ చేశాడు. బిర్జు తన ఆవుని దొంగిలించాడని చెప్పాడు. పోలీసు, నువ్వు ఇతని ఆవునెందుకు దొంగిలించావు? లేదు ఇన్స్పెక్టర్ గారు, నేను ఈ ఆవుని దొంగిలించలేదు. ఈయనే నన్ను ఇంకా ఈ ఆవుని కూడా తరిమేశాడు. అప్పట్నుండి నేనే దీన్ని చూసుకుంటున్నాను. ఈ ఆవు నా కుటుంబం లాంటిది. పెద్దొచ్చాడు కుటుంబం లాంటిదని చెప్తున్నాడు. ఈ ఆవు బంగారు పేడ వేస్తుంది, అందుకే మా నుండి దీన్ని దొంగిలించాడు. నాకు ఆ సమయంలో ఇది బంగారు పేడ వేస్తుందని తెలియదు బాబూ. మీరు కావాలంటే నా డబ్బంతా తీసుకోండి, కానీ నా గోమాత నుండి మాత్రం విడదీయకండి. మనం ఒక పని చేద్దాము, ఆ ఆవుని ఇక్కడికి తీసుకొద్దాము. అది ఎవరి దగ్గరైతే గడ్డిని తింటుందో వారిదే ఈ ఆవు కూడా. రాహుల్ ఆ ఆవుని తన వైపుకి తిప్పుకోవడానికోసం ఎన్నో రకరకాల పళ్ళు, పచ్చటి గడ్డి అంతా సేకరించాడు. మరోవైపు బిర్జు ఎప్పుడూ ఆవు కోసం ఏ గడ్డినైతే తెస్తాడో అదే తీసుకొచ్చాడు. రాహుల్ అన్నాడు, రానా ఆవు, నువ్వు మా నాన్నగారి దగ్గర ఉండేదానివి కదా, వచ్చేయ్. నేను నీకోసం చాలా తీసుకొచ్చాను, చూడు. బిర్జు అన్నాడు, గోమాత, నువ్వు నిన్నటి ఆకలితో ఉన్నావు కదా, ఎందుకంటే నన్ను ఇక్కడికి పోలీసులు తీసుకొచ్చారు. తిను గోమాత.
ఆవు ఇద్దరి వైపు చూసింది. అది తల ఊపుకుంటూ బిర్జు దగ్గరికి వెళ్ళిపోయింది. పోలీస్ ఇన్స్పెక్టర్ అన్నారు, దీంతో స్పష్టంగా అర్థమైందేంటంటే బిర్జునే ఈ ఆవుని చక్కగా చూసుకున్నది. అందుకని ఆవు బిర్జు దగ్గరే ఉంటది. రాహుల్ వాళ్ళ అమ్మ అన్నది, ఏ ఆవునైతే నువ్వు పొందాలని తపించిపోతున్నావో అది ఒకప్పుడు నీదే రా నాన్న. కాని నువ్వు దాన్ని పట్టించుకోనే లేదు. దాన్ని ఎప్పుడూ బాధపెట్టేవాడివి. నీకు అర్థం చేయించడానికి నేను మీ నాన్నగారు ఎంతో ప్రయత్నించాము. కాని ఇప్పుడు చూడు, గోసేవ ఇంకా ఆవుని ప్రేమించే ఆ బిర్జు ఎంతలా ఎదిగాడో, నువ్వు ఎలా అయిపోయావో. ఇలా చెప్పి రాహుల్ తల్లి కూడా చనిపోయింది. రాహుల్ అమ్మా ఏడుస్తూ బాధపడిపో.